అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో నరదిష్టి కోసం ఓ చిన్న పరిహారం ఉప్పుతో చూపించబోతున్నాను.
మనం
బాగున్నా సరే బాగోకపోయినా సరే నరదిష్టి అనేది ఖచ్చితంగా పడుతుంది. బాగుంటే వీళ్ళు బాగున్నారు అని దిష్టి పెడతారు, బాగోకపోతే వీళ్ళు ఎప్పుడు ఇంతే, వీళ్ళు ఎప్పుడూ బాగోరు, వీళ్ళకి ఎప్పుడు అనారోగ్యాలు అని దిష్టి పెడుతూ ఉంటారు. రెండు విధాలకు కూడా దిష్టి తగులుతుంది. ముఖ్యంగా చిన్నపిల్లలకి ఇంకా దిష్టి తగులుతుంది. మంచిగా రెడీ అయితే బాగా రెడీ అయ్యారని, మంచిగా రెడీ అవ్వకపోతే అస్సలు వీళ్ళేంటి ఎలా తయారయ్యారని ఏ రకంగా అయినా దిష్టి పెడుతూ ఉంటారు. అలాంటి దిష్టిలు పోవడానికి ఇంట్లో చిన్న చిన్న పరిహారాలు ఎప్పటికప్పుడు చేసుకుంటూ ఉండాలి. ముఖ్యంగా మన మంచి విషయం కానీ చెడు విషయం కానీ ఏది కూడా అవతల వాళ్ళకి పట్టి పట్టి చెప్పకూడదు. ఎందుకంటే మనం బాగున్నామని చెప్తే ఆహా వీళ్ళు ఎలా ఉన్నారని అంటారు. లేదు మనకు బాలేని లాగేస్తుంది. ఉప్పుతో ఏ పరిహారం చేసినా మనకు శుభ ఫలితమే లభిస్తుంది. ఆ ఉప్పుని ఒక ప్రమిదలో కానీ లేదంటే ఇలాంటి ఒక ప్లేట్లో కానీ తీసుకొని ఆ ఉప్పుపై చిన్న పసుపు కుంకుమ వేసి దానిపై రెండు ప్రమిదలు పెట్టుకొని నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ వేసి మూడు ఒత్తులు కలిపి ఒక దీపం వెలిగించి ఈ దీపాన్ని ఎవరు చూడని చోట, ఎవరు తొక్కని చోట బాగా ధూపం వేసి పెట్టుకోవాలి. ముఖ్యంగా చిన్నపిల్లల కాలికి కానీ తగలకూడదు, లేదంటే ఆ దిష్టి మొత్తం పిల్లలకు తగిలేస్తుంది. ఈ దీపం ఒక మూలను పెట్టిన తర్వాత ఇల్లంతా కూడా శుభ్రంగా ధూపం వేసుకోవాలి. ధూపం వేసుకున్న తర్వాత మనం స్నానం చేసుకోవాలి. మనం ఎప్పుడూ కూడా బద్ధకం లేకుండా హుషారుగా ఉండాలంటే ఎప్పుడు పని అప్పుడు క్లీన్ చేసుకుంటే ఆటోమేటిక్గా హుషారుగానే ఉంటాం. రాత్రి పనులు రాత్రి మాత్రమే చేసుకోవాలి. అలా అయితే మార్నింగ్ లేవగానే చూసేసరికి ఇల్లంతా క్లీన్గా ప్రశాంతంగా కనిపిస్తుంది కనుక మనకు ఆ రోజంతా ప్రశాంతంగానే అనిపిస్తుంది. ఉతికిన బట్టలు తెచ్చి మంచంపై వేసి సోఫాలపై వేసి ఉంచేయడం అలాంటి పనులు చేయడం వల్ల మనకు బద్ధకం పెరిగిపోతూ ఉంటుంది. ఆటోమేటిక్గా ఇల్లంతా చిందరవందరంగా అనిపించి చిరాగ్గా అనిపిస్తుంది. ఇలా ఎప్పుడు పనులు అప్పుడు చేసుకోవడం వలన మనకు పెండింగ్ అనేది ఉండదు కనుక మనం ఆటోమేటిక్గానే హుషారుగా ఉంటాము. ఇలా రాళ్ళ ఉప్పుతో ఈ పరిహారాన్ని చేసుకుని కొంతవరకు నరదిష్టిని నివారించవచ్చు. అలాగే ఈ పరిహారం ఆదివారాలు, మంగళవారాలు, శుక్రవారాల్లో ఈ పరిహారం చేసుకోవచ్చు. అలాగే అమావాస్య తిథుల్లో కూడా ఈ పరిహారం చేసుకుంటే మంచిదే. ఇలా కొన్ని వారాల పాటు చేసుకుంటే మనకున్న నరదిష్టి కొంతవరకు తొలగిపోతుంది. ఈ దీపం కొండెక్కిన తర్వాత ఈ ఉప్పుని నీటిలో కలిపి ఎవరూ తొక్కని మొక్కచోట వేసేయాలి, లేదంటే పారే నీటిలో కానీ వేసేయాలి.
ఎవరైనా తొక్కితే ఈ దిష్టంతా వారికి అంటుకుంటుంది కనుక ముఖ్యంగా ఎవరూ తొక్కని చోట వేసుకోవడం మంచిది. ఉప్పుతో ఇంకా పరిహారాలు ఉన్నాయండి, వాటిని నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. నరదిష్టికి నాపరాయి అయినా పగిలిపోతుందని చెప్తూ ఉంటారు. అందువల్ల ఈ నరదిష్టే మనకన్నిటికంటే దరిద్రం. ఈ దరిద్రం తగలకుండా అప్పుడప్పుడు ఇలాంటి చిన్న పరిహారాలు చేసుకోవాలి. వీటికి పెద్ద ఖర్చు ఏమీ అవ్వదు, పెద్ద టైం కూడా తీసుకోదు కనుక ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకొని నరదిష్టి తగలకుండా చూసుకోవాలి. ఓకే అండి, చూశారు కదా రాళ్ల ఉప్పుతో నరదిష్టి కోసం పరిహారం ఎలా చేసుకోవాలో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ బంధువులకి స్నేహితులకు షేర్ చేసి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.